అందరికీ నమస్కారం. ఈరోజు మన రామకృష్ణ సేవా సమితి తరఫున వివేకానంద గారి స్ఫూర్తితోటి మన మెట్టు గోవిందరెడ్డి గారు, వారి కమిటీ సభ్యులందరూ కూడా ఈ చలివేంద్రం, మొబైల్ చలివేంద్రం అనేది స్టార్ట్ చేయించారు. నా చేతుల మీదుగా మంచి కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టారు. మరి ఈ ఎండలకు, ఈ సమ్మర్లో బాగా ఎక్కువగా ఎండలు ఎక్కువ ఉన్నాయి. దానికి సంబంధించి వారు వాస్తవంగా మేము కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. మాకంటే ముందు గోవిందరెడ్డి గారు మాకు కూడా ఇన్స్పిరేషన్గా ఆయన ముందుగానే స్టార్ట్ చేసి అందరికీ ఎండలకి ప్రజలకు దాహార్తి తీర్చడానికి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందుకు గాను వారిని మా రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున, మా కార్యాలయం తరఫున, అందరి తరఫున వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమం వాళ్ళు ముందు ముందు కూడా చేపట్టాలని మనస్ఫూర్తి కోరుకున్నాను.
స్ఫూర్తి మనందరి స్ఫూర్తి స్వామి వివేకానంద అండి. మేము మీకు స్ఫూర్తి కాదండి, మీరే మాకు స్ఫూర్తి అండి. ఏంటంటే sir, service to man is service to God అన్నారు స్వామి వివేకానంద. అదే స్ఫూర్తితో గత 25 సంవత్సరాల నుండి కేసీపీ యజమాన్య సహకారంతో మేము ఈ యొక్క చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. 25 సంవత్సరాల నుంచి అండి, ప్రతి సంవత్సరం సమ్మర్లో చేస్తూ ఉంటాం. 2 ఇయర్స్ నుంచి మహాలక్ష్మి డైరీ ప్రొడక్ట్స్ వెంకటనరసయ్య గారి యొక్క సౌజన్యంతో ఈ మొబైల్ యొక్క మినరల్ వాటర్ని చేస్తూ ఉన్నాం. స్వామి వివేకానంద చెప్తాడు, "They alone live who live for others, the rest are more dead than alive" అంటాడు. అంటే ఎవరైతే ఇతరుల కోసం జీవిస్తున్నారో వారే నిజంగా జీవిస్తున్నారు, మిగిలిన వారంతా జీవచ్ఛవాలు అంటాడు. అంటే ఇప్పుడు మన ఎంఆర్ఓ గారు కొత్తగా వచ్చారు మాచర్ల. దాదాపు 25 సంవత్సరాల నుండి ఇలాంటి ఎంఆర్ఓ గారిని ఇంత చూడలేదండి. ఇది ఫ్యాక్ట్ అండి. ఇది నేను ఏదో లేదండి, నేను సార్ మాకు చెప్పడం కాదండి. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ఎవరైనా రైతులు కానీ ఎవరైనా పోతే కూర్చోబెట్టి నిస్వార్థంగా చేస్తూ ఉన్నారు సార్. చాలా ఆనందంగా ఉంది సార్, మా చాలా ఆనందంగా ఉంది సార్.
రండి, పబ్లిక్ రండి.
ఎందుకు ఎలాంటి వాళ్ళు కనుక స్వామి వివేకానంద అంటాడు, ఒక 100 మంది ఎలాంటి యువకులు ఇస్తే చేంజ్ the world అంటాడు. ఎందుకంటే ఇది మొత్తం మారుద్దండి గ్యారెంటీగా. సమస్య రా నీ పెళ్లి నిస్వార్థంగా ఉంటే చేస్తా, ఖచ్చితంగా చెప్తారు అన్నమాట. నిజంగా చాలా ఆనందం ఉంది. ఇప్పుడు నెక్స్ట్ డిప్యూటీ గారు.
గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి, మెట్టు గోవిందరెడ్డి గారికి అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామకృష్ణ సమితి సార్, ఎందుకంటే ఆయన హీఈస్ the first, ఆయనే మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం. ప్రతి సంవత్సరం కూడా కేసీపీ యాజమాన్యం పెట్టడం. కానీ ఇది మొబైల్ వ్యాన్, మనకి ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ ఒక 10-20 నిమిషాలు అక్కడ ఉంచి, సపోజ్ సెంటర్ లో చాలా మంది ఉండి అక్కడ ఉంటే ఎక్కువ మంది దాహార్తి తీర్చడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక మంచి ఆలోచన చేశారు. మెట్టు గోవిందరెడ్డి గారికి ఆయన నడుపుతున్న కార్యక్రమాలు అన్నింటిలో మా అలాగే ఆయన సపోర్ట్ చేస్తూ ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కాకుండా అన్నార్థమైనటువంటి వాళ్ళందరికీ బస్ స్టాండ్ లోను, రైల్వే స్టేషన్ లోను, ప్లాట్ఫామ్స్ లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు 3 సార్లు భోజన సదుపాయం కల్పించడానికి మొబైల్ వ్యాన్ నడుపుతున్నారు ఆయన. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన సేపు ఆయన గురించి గంటసేపు చెప్పొచ్చు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారు చాలా విషయాలు ఎంతమంది చెప్పుకున్నారు. మరి ఈ సందర్భంగా వారికి నేను అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you అండి.
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద chicken dum biryani, mutton dum biryani, fish biryani, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నెంబర్ 8978930172 మరియు 9398124690. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో CP plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. CCTV installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281891976. మరొక నెంబర్ 7036989686. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917.
Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow ET health Macherla, Rainbow ET health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ల ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ snow ice, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address Rainbow ET health Macherla, ring road centre, Mandavi road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398260155. పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.